Pinnelli RamaKrishnaReddy గారిని 2 రోజులుగా విచారణ చేస్తున్నారు కదా.
యా.
పాపం ఆయన విచారణలో నాకు తెలియదు, నాకు గుర్తులేదు, నాకేం గుర్తు రావట్లేదు, నేను పగలగొట్టలేదు, నేను కొట్టలేదు, నేను తనలేదు, నాకు గుర్తు రావట్లేదు, ఇవే పదాలని ఆయన ఎంతసేపటిని చెప్తున్నారట. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మొన్న పరామర్శకని చెప్పి వెళ్ళి మరి మా వాళ్ళు పగలగొట్టకుండా ఏం చేస్తారు, మా వాళ్ళు ఆవేదనతో పగలగొట్టారని చెప్పని కోపం వచ్చి పగలగొట్టారని చెప్పారు.
అవును.
మరి అది ఆయన స్వయంగా ఆయన చెప్పిన తర్వాత మరి ఈయన ఏమన్నా అట్లా చెప్తున్నాడని లోపల ఏం జరుగుతుందో మనకైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంటే విచారణ చేసేటప్పుడు ఆ వీడియోలను తీసి బయటకు ఇచ్చేవాళ్ళు. రామోజీరావు గారి విషయంలో అట్లాగే విచారణ చేస్తూ వీడియోలు ఇచ్చారు కదా దుర్మార్గంగా, అంతకంటే పాపం ఏమన్నా ఉందా?
ఎస్ సార్. అవును.
ఆయన ఆ రకంగా క్షోభ పెట్టే కదా ఈరోజు పాపం ఆయన లేకుండా చేశారు. రామోజీరావు గారి మరణానికి 100% జగన్మోహన్ రెడ్డి గారి కారణం, అందుట్లో ఎటువంటి సంకోచం లేదు, దీంట్లో ఎటువంటి శశభిషలు అవసరం లేదు. అంటే ఆయన్ని వేధించారు, ఆయన ఇబ్బంది పెట్టారు, ఆయన అనారోగ్యానికి వాళ్ళు కారణమయ్యారు. సరే అది పక్కన పెడదాం. అంటే ఆ వీడియో తీసిన సంగతి, మరి ఇప్పుడు తీసిన వీడియోలు అయితే లోపల ఏం మాట్లాడుతున్నాడు తీసి వీడియోలు ఇవ్వట్లేదు, కానీ బట్ మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం నాకేం సంబంధం లేదంటున్నాడు, దానికి సంబంధించి తప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటిది మాత్రం లీక్ వస్తూ ఉంది.
ఎస్.
కానీ ఏదేమైనప్పటికీ ఆయన అయితే పాపము ఈ కన్ఫ్యూజన్లో నుంచి బయటికి రాలేకపోతున్నాడు. లోపల ఉన్నటువంటి పరిస్థితి అయితే కొంత ఆందోళనకరంగానే ఇబ్బంది ఉన్నట్టుంది.
ఎస్.
బయట ఉంటే ఒకసారి
బయట ఒకటి ఉంది సార్. యా, బయట ప్లీజ్.
ఎమ్మెల్యే లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది. ఎందుకు ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగల కొడతాడు?
ఏదో సినిమాలో తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అన్నట్టుగా, అంటే ఆ విధంగా సమాధానాలు చెప్తే అదేమన్నా ఎక్స్క్యూజ్ చేస్తారు అవకాశాలు ఉంటాయంటారు?
ఎక్స్క్యూజ్ ఏం చేయరు, కానీ పాపం అలా చెప్పటం వలన తను తన యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు.